హాయ్, హలో, నమస్తే. ఒక మంచి విషయం. అమ్మంటే ఎవరికి ఇష్టం ఉండదు మిత్రమా? పుట్టే ప్రతి ప్రాణికి అమ్మంటే ఇష్టం. అమ్మ తర్వాతే ఎవరైనా, తర్వాతి స్థానం భార్యది. ఒక మగాడికి పెళ్లి కాకముందు వరకు తల్లిదండ్రులకు కొడుకు, కానీ పెళ్ళైన తర్వాత ఇంకొక అమ్మాయికి భర్త కూడా. తన తల్లిదండ్రులకు ఎంత విలువనిస్తున్నాడో తన భార్యకు కూడా అంతే విలువనివ్వాలి. మగాడికి రెండే రెండు సందర్భాలు చాలా కష్టమైనవి. మొదటిది పిల్లలని బాధ్యతగా పెంచడం. రెండవది తల్లిని భార్యని బ్యాలెన్స్ చేయడం. ఈ రెండు విషయాలలో మగాడు ఎప్పుడూ ఫెయిల్ అవ్వకూడదు. కొన్ని విషయాలు తమ పిల్లలకి ఇంట్లో చెప్పడానికి కుదరదు. అదే మరో చోట గుడిలో కానీ ఇంకెక్కడైనా ప్రశాంత వాతావరణంలో వివరంగా చెప్పాలి. ఒకరి దగ్గర ఏమీ ఆశించకూడదు. ఒకరిపైన ఆధారపడి బ్రతకకూడదు. రెండూ తప్పే. అలా ఉంటే నీ సామర్థ్యం, తెలివితేట మరుగున పడిపోతాయి. నీకు తెలియకుండా పోతాయి. జాగ్రత్త. తేలికగా అవమాన పాలవుతావు. పద్ధతుల గురించి, పరువుగా బ్రతకడం గురించి ఒకరు చెప్తే తెలుసుకోకూడదు. అవి మనమే అనుసరించాలి మిత్రమా. పెళ్లి కాకముందు మాత్రమే ఆడపిల్ల పుట్టింటికి చెందుతుంది. పెళ్ళైన తర్వాత అత్తారింటికే శాశ్వతంగా సొంతమవుతుంది. కొంతమంది మూర్ఖులకు ఇది తెలియదు. అలా పుట్టింటికి వెళ్ళిందంటే ఆ రెండిళ్ల పరువు పోతుంది. అది కన్నవారికి తెలియక ఏదో తమ కూతుర్ని ఉద్ధరించామనుకుంటారు. భారమైన రోజున వారికి కూడా తెలిసి వస్తుంది మనం ఎంత తప్పు చేశామని. అవకాశవాదులకి ధర్మం గురించి మాట్లాడే హక్కు లేదు. అక్రమంగా జొరబడే వాళ్ళకి ఎదుటివారిని ప్రశ్నించే అర్హత లేదు. అవకాశం చూసుకొని అవసరం తీర్చుకునే వారికి అవమానం తప్పక జరుగుతుంది. తప్పు చేయని వారికి అడిగే అర్హత ఉంటుంది. నేరం లేకుండా నిందలు మోసే వారికి ప్రశ్నించే అధికారం వస్తుంది. నేను చెప్పేదే ధర్మం, నేను చేసిందే శాసనం అనే అహంభావంతో విర్రవీగితే ఎవరికైనా బ్యాడ్ టైం అనేది ఒకరోజు వస్తుంది. ఆ రోజు నిన్ను ఆ దేవుడు కూడా కాపాడడు. శాశ్వతంగా మట్టిలో కలిసిపోతావు. మనిషి మరణాన్ని మర్చిపోవచ్చు, కానీ మరణం మాత్రం మనిషిని మర్చిపోదు. మనిషినే కాదు, పుట్టిన ప్రతి జీవిని మర్చిపోదు. అది గుర్తుంచుకోవాలి మిత్రమా. నిజం.